ఓకే, హాయ్, హలో, నమస్తే. చాలా అదృష్టం ఉండాలి ఇలాంటి పచ్చని వాతావరణంలో పుట్టి పెరిగి ఇలా వాతావరణంలో తిరగాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఒక బాక్స్ అన్నం కూడా తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. చెట్టు కింద కూర్చొని చిన్నగా చూపించు మొత్తం పైన ఎలా ఉందండి. ఇదంతా ఒక పొదరిల్లాగుంది. ఈ పొదరిల్లాగా చాలా బాగుందనమాట. అసలు ఆకు నుంచి ఆకు ఇంత గ్యాప్ లేదు. సూపర్ చల్లగా ఉంది, కూల్ ఉంది. నాకైతే మస్తు నిద్ర వస్తుంది, కానీ నిద్రపోతే బాగోదు. అందుకే ఏం తెచ్చుకోలే, కనీసం వాటర్ అని తాగుదామని చెప్పేసి. ఈ సందర్భంగా ఒక డైలాగ్ చెప్పాలనుకున్నా. నీ అవ్వ ఏం ఫీల్ ఉందో మామ, ఈడ రచ్చ రచ్చ ఉంది అసలు. మీరు కూడా ఇలా తోటల దగ్గరలో ఉంటే వెళ్ళండి, చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా టైం పాస్ చేయండి, మైండ్ రిలీఫ్ అవుతుంది. ఒకప్పుడైతే నేను చిన్నతనంలో వచ్చేటప్పుడు ఏ బాక్స్ అన్నం కట్టిన తర్వాత పని చేస్తూ ఉంటే ఎప్పుడు మధ్యాహ్నం టైం ఏమైద్దా, ఒంటి గంట అయిద్దా, చక్కగా చెట్టు కింద కూర్చొని దెంగి తిని కాసేపు ప్రశాంతంగా పడుకుందాం అనిపించేది.
ఉమ్. ఇప్పుడు
ఇప్పుడు ఆ అవకాశం లేదుగా, జాబ్ కదా.
అవును.
పోతే సార్ జా లంచ్ చేయనీకి వెళ్తాం, తను ఉన్నాడా, తను వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళు అనేటోళ్ళు. ఇద్దరు ముగ్గురు కూర్చొని తినడానికి వీలు ఉండేది కాదు, నలుగురు పది మంది. ఎవడిదాడ వెళ్ళి కూర్చొని నాలుగు గదుల మధ్య కూర్చొని తప్ప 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 తిని ఆ సెల్లు నొక్కుంటా ఏదో చూసుకుంటా ఏం తింటున్నావు, గడ్డి తింటున్నావు, ఏం తింటున్నావు తెలియదు అనమాట.
That is city culture, this is village culture.
city culture అంతా, Village culture.
మొత్తం ఇంతే ఉంటుంది అనేగా తోట అంత ఇంతే ఉంటుందిగా.
మధ్య మధ్యలో
మొత్తం అంటే
మొత్తం అంటే మధ్య మధ్యలో వడపడి ఉంటాయి చెట్లు, లేకపోతే మొత్తం ఇంతే ఉంటుంది అంటావా?
ఆవిడ వల్ల మంచిగా తాగేని
ఎవరు మనేగా మరి.
ఇక్కడే అనుకుంటా.
ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి జర లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేసి జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి thank you so much, bye, take care.